డిప్యూటీ సీఎం pawankalyan అఖండ మెజార్టీతో నెగ్గిన పిఠాపురం నియోజకవర్గం నేడు కురుస్తున్న వర్షాల కారణంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు పండించుకుంటున్న వరి పంటల ఏలేశ్వరం ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో నీట మునిగాయి. తొంభై శాతం మేము పెట్టుబడులు పెట్టి పండించుకున్న పంటలు నీట మునగడంపై మాకు ప్రభుత్వం నుండి సహాయం చేయాలని, ప్రకృతి విపత్తును ఎవరూ ఆపలేరని బ్రహ్మదేవుకు బుజ్జి, అదేవిధంగా భోగాపురం గ్రామస్తులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిని కోరుతూ వైఎన్సీతో మాట్లాడడం జరిగింది.
అమ్మా, ఇప్పుడు ప్రాజెక్టు నీరు ఎక్కువైపోయింది, పైనుంచి వచ్చేస్తుంది, నీరు వదిలేశారు. కానీ ఇది నీరు ఎక్కువైపోయినప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు వారం రోజుల ముందు వదులుకోవాలి. ఇక్కడ వ్యవసాయాలు పాడైపోయి పంటలు మునిగిపోయి అన్నీ పోయాయి. కానీ అధికారులు కూడా పట్టించుకోలేదు. ఈ పట్టించుకొని కలెక్టర్ గారు వీళ్ళందరూ చేసుకోవాలి. వారం రోజుల ముందు వదులుకోవాలి. ఈ తుఫాను వచ్చినప్పుడు ఏం చేయాలి, ముందు వదిలేసుకోవాలి నీరు.
భోగాపురం భోగాపురం గ్రామం, పిఠాపురం మండలం, కాకినాడ జిల్లా. గౌరవనీయులైన నాయకులకి, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులైన డిప్యూటీ సీఎం గారు pawankalyan గారికి, అలాగే సీఎం సీఎం గారైన నారా చంద్రబాబు నాయుడు గారికి మా విన్నపం. నిన్న దాకా ఏమూ లేదండి, రాత్రి నుంచి ఎక్కువైంది. తెల్లారితే ఇంచుమించులో ఐదు పది పదివేల క్యూసెక్లు వదులుతానని చెప్పేసి పేపర్లో వేయడం జరిగింది. సెల్లో కూడా రావడం జరిగింది, సెల్లల్లో రావడం జరిగింది. ఇందులో ఎంత వదిలేరు అన్నది తెలియదు, కానీ మినిమం ఇంచుమించులో ఇదే శుభ్రంగా పులిదొడ్డు కాడి నుంచి ఇలాగ పులిదొడ్డు అంటారండి, అది మయంగానే. అలాగే ఈ పక్క కూడా శుభ్రంగా తెరిపెక్కేసిందండి. శుభ్రంగా ఏది ఎక్కడ కూడా ఏ వ్యవసాయం ఏ రైతు కూడా ఏది పనిచేయదు. మొత్తం శుభ్రంగా నైంటీ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ పోయినట్టుగా. కొట్ట మీద ఉన్నాయి కొన్ని కొన్ని నమ్మో కొట్టకొచ్చి స్థితిలో ఉన్నాయి. ఇవాళ ఏ రైతు కూడా ఒక్క రూపాయి రాదు. వాళ్ళు కూడా పాపం గత మూడు రోజులు వారం రోజుల నుంచి కూడా పదిహేను రోజుల నుంచి విజయవాడలో పర్యటిస్తున్నారు, విజయవాడలో తిరుగుతున్నారు. వాళ్ళు చేసేదేం లేదు, ప్రకృతి ఇది భగవంతుడు చేసింది తప్ప ఇది ఎవరో చేసింది కాదు. వాళ్ళు ఒప్పుకున్న కాడికి సాయం చేయమని కోరుకుంటున్నాం. ఇంత డిమాండ్ చేయనా కూడా మేము సరిపోం. వాళ్ళు విజయవాడలో కూడా చాలా పురాకులు పడుతున్నారు, వాళ్ళ పడి పురాకులు మేము చూస్తున్నాం. మేము చేయలేకపోతున్నాం, మేము వెళ్ళలేకపోయాం, మాకు బాధ కింద ఉంది. డెబ్బై సంవత్సరాల వయసు అయినా సరే అయినా కూడా ఇంకా పరవడం పరవ ఎక్కి గట్రా తిరిగి పంచిపెడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఆ ఇబ్బంది రాకూడదని భగవంతుని కోరుకుంటున్నాం. వాళ్ళు కాదు, ఎంత ఇబ్బంది వచ్చినా నాయకుల మీద పడుతుంది. అందుకని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్న కాడికి రైతుల్ని దృష్టి పెట్టి రైతుల్ని సాయం చేయమని కోరుకుంటున్నాం.
ఇది వారం రోజుల ముందు వదిలేస్తే సరిపోదు,
అంతకు మించి ఒక వారం రోజుల ముందు నుంచి కూడా కొద్ది గొప్ప వదిలిస్తే ఇంత ఇబ్బంది లేకపోను.
సరిపోదు.
మా మా ఒపీనియన్, మా రైతుల ఒపీనియన్ ఏంటంటే ఈ మూడు రోజుల నుంచి కొద్ది గొప్ప వదిలేస్తే ఇంత ఇబ్బంది లేదు. ఇంత ఇబ్బంది లేకుండా పైనుంచి పోటింగ్ ఎంత వస్తుందో ఏటన్నదే మనకి తెలియదుగా, నా అధికారులకు తెలుస్తుంది. అధికారులు మరి మూడు రోజుల నుంచి కొంత కొంత వదిలేస్తే ఇంకో ఇప్పటికి ఎంత ఇబ్బంది లేదని మేము అనుకుంటున్నాం, మేము భావిస్తున్నాం. మరి వాళ్ళకి వాళ్ళ అభిప్రాయం, వాళ్ళకు ఉండే సిస్టమ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకు ఉండే అధికారులను పెట్టి ఉంటుంది. మరి జాయింట్ కలెక్టర్ కలెక్టర్ గారు కూడా చూసుకోవాలా. కలెక్టర్ గారు కూడా ఇంతకు ముందు కూడా చెప్పాలి. మరి మరి ఏం జరిగింది అన్నదే కొంత రైతుల్ని ఆదుకోవడం తప్ప రెండో మార్గం లేదు. ఇది చేసేదేం లేదు.
రెండు వేల రెండులో కూడా ఇలాగ వదిలేశారు.
ఇంచుమించులో రెండు వేల రెండులో కూడా గతంలో కూడా గత ఐదు సంవత్సరాల్లో కూడా చిన్న సినుకొత్తులోకి ఈ విధంగా వదిలేశారు.
ఇలాగ ఒకసారి వదిలేశారు.
అలాగే పైన కూడా ఏలేశ్వరం ప్రాజెక్టు మీద అధికారులు కూడా కొంత దృష్టి పెట్టమని. పిఠాపురం నియోజకవర్గం ఎక్కువ దెబ్బ అవుతుంది. మరి మిగతా నియోజకవర్గాలు నేను వెళ్ళలేదు, కానీ ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం అక్కడ అక్కడ తుమ్ముతులోకి ఇక్కడ ఏదో అన్నట్టుగా ఇక్కడ ముక్కు ఊడిపోతుంది అన్నట్టుగా శుభ్రంగా వచ్చి ఇక్కడ పడిపోతుంది. మొత్తం మూడు మండలాలు కూడా, కొత్తపల్లి మండలం, గొల్లపల్లి మండలం, పిఠాపురం మండలం, మూడు మండలాలు కూడా ఎందుకు పని చేయకుండా పోతుంది. ఒకసారి దృష్టి పెట్టి అధికారుల దృష్టికి వెళ్తున్నాం. మరి అధికారుల మీద కూడా కొంత దృష్టి పెట్టమని కోరుకుంటున్నాం. నమస్కారం. లేదండి, ఉపాధి హామీలు అన్నారు పేర్లు డబ్బులు ఖర్చు అవుతున్నాయి తప్ప ఏ ఒక్కడు కూడా ఏ కాలువ కూడా తవ్వినట్టు లేదు.
ఏ కాలువ తవ్వలేదు, పెద్ద కాలువలు కూడా తవ్వలేదండి.
ఉపాధి హామీ మరి డిప్యూటీ సీఎం గారి అది శాఖ కూడా ఆయన చేతిలో ఉంది.
ఇప్పుడు అధికారులు కదా, అధికారులు ఉన్నారు కదా, ఏం చేయాలి?
ఆయన చేయవలసిన బాధ్యత ఉంది. ఆయన కూడా ఇంకా గట్టిగా చర్య తీసుకోమని, ఉపాధి హామీ మీద ఎక్కువ దృష్టి పెట్టమని, ఆ తర్వాత కాలువలు కూడా ఎప్పటికప్పుడు క్రయలతో చేయించమని మేము కోరుకుంటున్నాం.
అది.
సీఎం గారు మరి ఆయన కూడా పాపం ఇవాళ రేపు వస్తా అన్నారు, వచ్చి ఆయన చూస్తాడు. ఆయన దృష్టి కూడా మేము పెడతాం. పారాలెట్టు కాగితాలు ఎట్టి అప్లికేషన్లు పెడతాం. ఆయన దృష్టికి మాకు పెట్టామంటే ఆయన చేస్తాడని మా నమ్మకం ఉంది. నమ్మకం కొలితే మేము కూడా అందరు కలిపి ఓటేసాం ఆయనకి. ఇవాళ మాకు చేస్తాడు నా నమ్మకం కూడా ఉంది. ఆ నమ్మకం కల్పిస్తారని కోరుకుంటున్నాం.